హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఇది వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. ఈ రోజు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే నేను అక్షయ తిథి కదా, ఆ రోజంతా కూడా నేను ఏం చేసాను, ఎక్కడికి వెళ్ళాను అంతా కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. మీరైతే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ముందు వచ్చేసి ఇంట్లోకి దేవుడికి నైవేద్యం అని చెప్పేసి పరమాన్నం అయితే చేసేస్తున్నాను అనమాట. అందుకోసం అని చెప్పి ముందు పాలు మరిగించేసాను. అది కాస్త పొంగు రాగానే అందులో కొంచెం పప్పు బియ్యం కలిపి కడిగి పెట్టేసాను. అవైతే అందులో వేసేసాను అనమాట. అవి ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపు అయితే నేను గడపలకి బొట్లే పెట్టుకోవాలని చెప్పేసి బయటకైతే వచ్చేసాను అనమాట. అయితే నేను నైటే అసలు ఆ బాల్కనీ అంతా కడిగేసి ముగ్గులై పెట్టేశాను. కాకపోతే మధ్యరాత్రిలోనే పెద్ద గాలి వాన రావడంతో మొత్తం అన్నీ కూడా చెరిగిపోయి మొత్తం అంతా కూడా పాడైపోయింది అనమాట. అందుకోసం చెప్పి మళ్ళీ కడిగి మళ్ళీ అన్నీ కూడా పసుపు రాసి బొట్లు అవి పెట్టుకుంటున్నాను అనమాట. ముందైతే గడపలకి పసుపులు రాసేసి అలాగే వైట్ రెడ్ బొట్లు అయితే పెట్టేసుకున్నమాట. చాలా అందంగా ఉంటాయి కదండి గడపల బొట్లు అలా పెట్టుకుంటే. అయితే ఈ అక్షయ తిథి రోజు చాలామంది బంగారం కొనుక్కుంటే చాలా చాలా మంచిది అంటారు కదా. అయితే నేను మటుకు ఉప్పే కొనుక్కుంటానండి ప్రతి సంవత్సరం కూడా. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి నేను ఫోన్లో చూసాను, టీవీలో చూసాను గుర్తులేదు, కానీ ఒక పెద్ద ఆయన అయితే అదండి ప్రవచనాలు అవి చెప్తూ ఉంటారు కదా, అలాగే ఒక పెద్ద ఆయన అయితే చెప్పారనమాట. అక్షయ తిథి రోజు చాలామంది బంగారం కొనుక్కోవడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు కదా, కాకపోతే ఆ రోజు కొనుక్కోవాల్సింది బంగారం కాదు కల్లుప్పు అని చెప్పేసి అన్నారనమాట. సో అప్పటి నుంచి కూడా నేను ఒక 2-3 సంవత్సరాల నుంచి ఇంక కల్లుప్పే కొనిపెట్టుకుంటున్నాను. అయితే మీరు ఈ అక్షయ తిథి రోజు ఏం కొన్నారు, అసలు బంగారం కొనుక్కుంటే మంచిదా, ఉప్పు కొనుక్కుంటే మంచిదా, మీకు ఏమైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అక్షయ తిథి కాబట్టి చాలా మంచి రోజు. నేను ఇంకా పనిలో పని మామిడి పళ్ళు కూడా పెట్టేసాను అనమాట మూలన. అదేనండి మామిడి పళ్ళ వారాలు అనేవి చేసుకుంటారు కదా చాలామంది. అయితే నేను ఈ రోజే దేవుడి మూలన మామిడి పళ్ళులు పెట్టేసి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. అయితే మీలో ఎంతమంది ఈరోజు మామిడి పళ్ళ వారం చేసుకున్నారు కూడా కామెంట్ చేయండి. అలాగే ఈరోజు అయితే చాలా చాలా ఒక మంచి విశేషం అయితే ఉంది అండి. అదేంటి అంటే సింహాచలంలో చందనోత్సవం అనేది జరుగుతుంది అనమాట. అయితే దాన్ని దర్శించుకోవడం కోసం అని చెప్పేసి కొన్ని లక్షల మంది అయితే వస్తుంటారండి. దగ్గర దగ్గర కాదు, దూరం దూరాల నుంచి కూడా ట్రైన్ల మీద అలాగా ఈ దేవుని దర్శించుకోవడానికి అయితే వస్తారన్నమాట. ఎందుకంటే ఎప్పుడు చందనంతో కప్పేసి ఉండే ఆ అప్పన్న బాబు ఈ రోజు మటుకు నిజరూప దర్శనం అయితే ఇస్తారన్నమాట అందరికీ కూడా. సో అది దొరకడం చాలా అదృష్టం కాబట్టి ఎక్కడెక్కడుండో వచ్చి ఈ అప్పన్న బాబు దర్శనం అయితే చేసుకుంటారన్నమాట. అయితే ఎంతమంది అదృష్టవంతుల్లో నేను ఒక దాన్ని అయినందుకు చాలా చాలా హ్యాపీగా అయితే ఉందండి. అదేంటాను నువ్వు కూడా వెళ్ళావా అని అనుకుంటున్నారా? అవునండి, నేను కూడా వెళ్ళాను. ఎందుకంటే ఆ అప్పన్న బాబు మాకు సేవకైతే పిలిచారనమాట. అంటే మాకు సింహాచలంలో సేవ అయితే వచ్చింది. ఒక 40 మెంబర్స్కి అయితే అవకాశం వచ్చిందనమాట. సో ఈ 40 మెంబర్స్కి కూడా ఎలా వచ్చిందంటే ముందు రోజు రాత్రి 12 గంటలకైతే ఓపెన్ అవుతుందండి గుడి. సో అంటే నిజరూప దర్శనం అనేది. సో రాత్రి 12 నుంచి ఉదయం 6 వరకు 10 మంది, అలాగే ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 వరకు ఒక 10 మంది, అలాగే మధ్యాహ్నం 12 నుంచి సాయంత్రం 6, అలాగే సాయంత్రం 6 నుంచి రాత్రి 12 వరకు ఇంకొక 10 మంది, అంటే ఇలాగ 4 బ్యాచ్ల కింద అయితే మాకు అవకాశం అయితే వచ్చిందనమాట. అయితే మా బ్యాచ్ అయితే మధ్యాహ్నం 12 నుంచి సాయంత్రం 6 వరకు అనమాట. సో 12 గంటలకి అక్కడికి వెళ్ళాలి కాబట్టి మినిమం మాకైతే ఇక్కడ నుంచి గంట ప్రయాణం అండి అక్కడికి వెళ్ళాలంటే. అయితే మేము 10:30కి అలాగా ఇక్కడ నుంచి వెళ్ళాలనుకున్నాం. ఎందుకంటే కనుక ఈరోజు బస్సులు దొరకడం చాలా చాలా కష్టం అనమాట. ఎందుకంటే జనం అంత జనం అయితే ఉంటారు, బస్సులు దొరకడం చాలా కష్టం కాబట్టి ఇంకొంచెం ముందు వెళ్ళిపోతే మనకి ఇంకొంచెం ఈజీగా ఉంటుంది కదని చెప్పేసి 10:30కి అలా అయితే వెళ్ళాలనుకున్నాము. అయితే ఇంత ఆనందంలో కూడా ఒక బాధాకరమైన విషయం అయితే ఉందండి. అది చిన్నదని చెప్పను నేను, చాలా చాలా పెద్ద పెద్ద విషయమే. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు బాధ కలిగిన ఒక విషయం అనమాట ఇది. ఏంటి అంటే కనుక చెప్పాను కదా, రాత్రి అయితే పెద్ద గాలి వర్షం అయితే వచ్చిందని చెప్పి. అయితే ఈ గాలి వర్షం వల్ల సింహాచలంలో ఒక గోడ అయితే పడిపోయిందంట. అంటే భక్తులు వెళ్తారు కదా, లైన్లో పడి వెళ్తారు కదా, ఆ లైన్లో వెళ్తున్నప్పుడు ఆ పక్కన ఉన్న ఒక గోడ అయితే ఈ గాలి వాన వల్ల పడిపోయిందంట కొంతమంది మీద. సో అలా పడిపోవడం వల్ల కొంతమంది గాయాలు అయితే తగిలాయి అన్నారు. మరి చనిపోయారా లేదా అనేది నాకు క్లారిటీ లేదు. కాకపోతే చాలామందికి అయితే గాయాలు తగిలాయి, చాలా చాలా సీరియస్గా ఉందని చెప్పేసి అయితే ఉదయాన్నే మాకైతే న్యూస్ వచ్చిందన్నమాట. న్యూస్ అంటే టీవీలో కాదు, ఆల్రెడీ రాత్రి 12 గంటల నుంచి 6, 6 నుంచి 12 వరకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు కదా షిఫ్ట్కి. సో మా వాళ్ళైతే మాకు ఫోన్ చేసి చెప్పారనమాట, ఇలా ఇలా జరిగింది, ఇక్కడ చాలామంది గాయపడ్డారు, దానివల్ల మనకి సేవ అయితే ఇవ్వలేదు అని. ఎందుకంటే అక్కడ అలా జరగడం వల్ల బందోబస్తు చాలా గట్టిగా అయితే పెట్టారనమాట. అది కూడా పోలీసులతో పెట్టారండి. ఎంతమంది పోలీసులు అంటే అడుగడుగున పోలీసులే ఉన్నారు మొత్తం కూడా. ఎందుకు అంటే కనుక అక్కడ గాయపడిన వాళ్ళు కేజీహెచ్లో అట్లా జాయిన్ చేశారనమాట. సో వాళ్ళని చూడడానికి మన చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని చెప్పేసి ఒక న్యూస్ అయితే వచ్చింది. సో వాళ్ళు కూడా గుడికైతే వస్తారని చెప్పి న్యూస్ వచ్చిందనమాట. సో దానివల్ల బందోబస్తు కొంచెం ఎక్కువగా అయింది పోలీసులతోని. సో దానివల్ల మాకైతే సేవ అనేది ఆపారనమాట. కాబట్టి మాకు ఇంటి దగ్గర ఉదయం 9, 9:30 ఆ టైంలో అయితే తెలిసిందనమాట ఈ న్యూస్. ఇంకా తెలిసిన తర్వాత వెళ్దామా ఉండిపోదామా అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే ఆ దేవుడి నుంచి పిలుపు వచ్చింది కాబట్టి ఏదైతే అదే అయింది, ముందైతే వెళ్ళిపోదాం, అక్కడికైతే వెళ్దాం, ఇస్తే సేవ ఇచ్చారు, లేదంటే కనుక ఆ దేవుడి దర్శనం అయినా చేసుకుని వద్దామని చెప్పేసి మేమైతే బయలుదేరి వెళ్ళిపోయామండి. నిజం చెప్పాలంటే మాకు సేవ ఉంటే కనుక దర్శనం అయితే లేదని ఖచ్చితంగా చెప్పేశారు. మీరు సేవ మాత్రం చేసుకొని రావాలి, దర్శనం అయితే అస్సలు ఆశించకండి అని చెప్పేసి. కానీ ఈ రోజు మటుకు మేము అనుకోకుండా సేవ క్యాన్సిల్ అయింది, దర్శనం అయితే జరిగిందనమాట.
కాకపోతే అక్కడ కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే కొంతమందికి ఇలా జరగడం అనేది ఒక రకమైన బాధ కలిగిన విషయం అనమాట. ఎందుకంటే వాళ్ళ మీద ఆధారపడిన వాళ్ళు ఎంతోమంది ఫ్యామిలీస్ ఉంటాయి కదండి. వాళ్ళందరూ కూడా ఎలా అంటే వాళ్ళ బాధ ఎలా ఉంటుంది అనేది ఊహించగలం కాబట్టి కొంచెం బాధ కలిగిన విషయం. ఆ దేవుడి దయ వల్ల ఎవరికి కూడా ఏమీ కాకూడదని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఇంకేముంది, ఇంక ఇంట్లో పూజ చేసేసుకొని వంట చేసిన తర్వాత అయితే మేము సింహాచలం అయితే వచ్చేసామన్నమాట. లక్కీగా ఏంటంటే ఇలా రోడ్డు రాగానే అలా బస్సు అయితే దొరికేసింది అనమాట. సో ఇంకా ఎక్కేసి వచ్చేసాము. వచ్చిన తర్వాత మేమైతే చాలాసేపు అయితే వెయిట్ చేసామన్నమాట. అసలు ఎక్కడికక్కడ లైన్లోనే అనమాట. అసలు ఎలా వెళ్ళాలి ఏంటి, మామూలుగా సింహాచలం వెళ్ళాలంటే మాకు చిటికలో పని అనమాట. ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తూ ఉంటాం. అలాంటిది ఇటువంటి రోజులప్పుడు మటుకు లైన్లు ఎక్కువ ఉంటాయి అనమాట. చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది ఎటు వెళ్ళాలి ఏంటి అనేది. సో మేమైతే ముందు బస్సు అయితే ఎక్కేసి దిగాము సింహాచలంలో. తర్వాత ఆ కొండపైకి ఎక్కడం కోసం అని చెప్పేసి మళ్ళీ బస్సు అయితే ఎక్కామన్నమాట. కానీ అది మధ్యలో ట్రాఫిక్లో ఆగిపోవడంలోనే చాలాసేపు పడుతుంది అనగానే మళ్ళీ దిగిపోయాం. మళ్ళీ దిగి ఆటో ఎక్కి మెట్లు ఎక్కి మెట్ల ద్వారా నుంచి వెళ్ళిపోదామని చెప్పేసి ఆ ప్లేస్కి అయితే వెళ్ళామన్నమాట. మేము అనుకోలేదు మెట్లు ఎక్కి వెళ్ళాలని చెప్పేసి. నిజం చెప్పాలంటే నేనైతే అస్సలకి మెట్లు ఎక్కి వెళ్ళలేనండి, చాలా చాలా కష్టం అనమాట. ఎందుకంటే సగంలోంచి నా కాలు తేలిపోతుంటే ఇంకా పైకి వెళ్ళలేను, కింద దిగలేను. ఇలాంటి పరిస్థితి అయినా ఎదురవుతుందని భయపడి నేనైతే మెట్లు ఎక్కేంత సాహసం నేను చెయ్యను. ఏదో అప్పట్లో ఏదో దేవుడి దయ వల్ల తిరుపతి మెట్లు అయితే ఎక్కేసాను, కానీ సింహాచలం మెట్లు మటుకు ఇప్పటిదాకా ఎక్కలేదు. కాకపోతే తిరుపతితో పోల్చుకుంటే సింహాచలం మెట్లు చాలా తక్కువ. అయినా కానీ ఎప్పుడు నేను అంత ధైర్యం చేయలేదన్నమాట. కానీ ఈసారి మటుకు ఆ దేవుడు మెట్లెక్కే రావాలని మాకు చెప్పినట్టున్నాడు, ఏంటో తెలియదు మరి, అందుకోసం అని చెప్పి అనుకోకుండా మెట్లయితే ఎక్కాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే బస్సులు మేము 2 సార్లు బస్సు ఎక్కి మరీ దిగిపోయామన్నమాట. మరి ఎందువల్ల ఏంటి అంటే లాస్ట్కి మెట్లెక్కి వెళ్ళాలని చెప్పి రాసి పెట్టింది మాకు. సో ఇంకేముంది, స్టార్టింగే నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. అక్కడైతే దండం పెట్టేసుకొని ఆ తర్వాత అయితే మెట్లు అయితే ఎక్కుతున్నాం అనమాట. నేనైతే ఫస్ట్ టైం అండి ఈ సింహాచలం మెట్లు అనేవి ఎక్కడం, ఇప్పటిదాకా ఎక్కలేదు. నాకు తెలిసి నుండి సింహాచలం ఎన్నిసార్లు వెళ్ళి ఉంటానో నాకే తెలియదు. ఎందుకంటే మాకు జస్ట్ 1 అవర్ మాత్రమే జర్నీ అనమాట బస్సులో వెళ్తే. అదే మేము కారులో వెళ్ళిపోయామంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ లోపే మా వారైతే తీసుకెళ్ళిపోతుంటారనమాట. సో చాలాసార్లు వెళ్ళి రావడం జరిగింది. కాకపోతే ఎప్పుడు మెట్లు అయితే ఎక్కలేదు. నాకు చాలా చాలా భయం అనమాట మెట్లు ఎక్కి వెళ్తే. ఎందుకంటే పూర్తిగా వెళ్ళగలమో లేదో, మధ్యలో ఒకవేళ కాళ్ళు అవి తేలిపోతే ఏం చేయగలం, వెనక్కి రాలేం ముందుకు రాలేం కదా అని ఒక డౌట్ అనమాట. సో నాకు అంత స్టామినా లేదేమో అని అన్నట్టుగా నేను ఎప్పుడు కూడా అంత ధైర్యం చేయలేదు. కాకపోతే ఈసారి అప్పన్న బాబు నడిచేరా అని చెప్పి అన్నట్టున్నాడు. అందుకోసమే లాస్ట్కి అయితే నడిచి వెళ్తున్నాము. ముందైతే కొంచెం హుషారుగా బాగానే వెళ్ళాము. ఆ తర్వాత మటుకు ఇంకా చెమటలు రావడం స్టార్ట్ అయిపోయాయి అనమాట. నిజం చెప్పాలంటే అక్కడ ఎండ లేదు, ఏమీ లేదు, ఫుల్ మబ్బుగా ఉందన్నమాట. వర్షం పడేలాగా వాతావరణం అంతా కూడా. అయినా కానీ మా ఒంట్లో మటుకు ఒక లెక్కలో చెమటలు కారుతున్నాయి అనమాట. ఎలా అంటే స్నానం చేసేసినట్టుగా. సో చెప్పాను కదండి, మాకైతే 2 బ్యాచ్లు ఆల్రెడీ వెళ్ళాయని చెప్పేసి. ఇక్కడైతే ఉదయం 6 గంటలకు వెళ్ళి 12 గంటలకు వచ్చే బ్యాచ్ అనమాట వీళ్ళు. సో వీళ్ళు కూడా సేవ లేకపోవడంతో వీళ్ళైతే దర్శనం చేసుకుని బయటికి అయితే వచ్చేసారనమాట. అయితే 3 to 4 hours అయితే పట్టిందండి లోపల దర్శనం చేసుకొని రావడానికి. సో అదే చెప్తున్నారు అనమాట, అక్కడ ఎలా వెళ్ళాలి, ఏంటి, దర్శనంకి ఎంత టైం పడుతుందో అంతా కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా ఇక్కడ చెప్తున్నారు. తప్పకుండా మీరైతే లేట్ అయినా సరే ఓపిక అయితే దర్శనం చేసుకోండి అని అయితే మాకు చెప్పారనమాట. సో మేము కూడా ఎలాగైనా దర్శనం చేసుకొని వెళ్ళాలని చెప్పేసి ఓపికగా దేవుని తలుచుకుంటూ మెట్లయితే ఎక్కుతూ ఉన్నాం అనమాట. ఒక పక్క ఎక్కుతూనే ఉన్నాను కానండి, మధ్య మధ్యలో వీడియో తీస్తూ ఉన్నాను కానీ అక్కడ నా పరిస్థితి అయితే వేరే లెవెల్ అనమాట. ఎందుకంటే నాకు అంత ఎక్కలేనమాట, కొంచెం సెన్సిటివ్గానే ఉంటాను నేను. సో అలాగే ఎలాగో ఒకలా దేవుని తలుచుకుంటూ ఆ జనాలు చూసుకుంటూ వాళ్ళతో పోల్చుకుంటే నేను ఎక్కలేనా, నాకన్నా పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, చాలా లావుగా ఉండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏం కాకుండా ఎక్కేస్తున్నారు అనమాట. అంటే కొంచెం ఆగుతూ ఎక్కుతూ ఆగుతూ ఎక్కుతూ అలా ఎక్కేస్తూ ఉన్నారనమాట. వాళ్ళతో పోల్చుకుంటే నేను ఎక్కలేనా అని చెప్పేసి అలా మాట్లాడుకుంటూ దేవుని తలుచుకుంటూ మేమైతే ఎక్కేస్తున్నాం అనమాట. సో మొత్తానికి ఎక్కుతూ ఎక్కుతూ సగం వరకు అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉందనమాట. అక్కడ పంతులు గారు అయితే అక్కడ వీడియో తీయకూడదని చెప్పారు. అందుకోసం చెప్పి వెంటనే అయితే నేను తిప్పేశాను అనమాట. సో ఇంకా అలా ఎక్కిన తర్వాత సగం దూరం వచ్చిన తర్వాత అయితే కాసేపు అయితే కూర్చున్నాం. ఎందుకంటే మాతో వచ్చిన అక్క వాళ్ళిద్దరైతే రాలేదనమాట. సో వెనక్కి అయితే ఉండిపోయారు. వాళ్ళ కోసం చెప్పేసి మేమైతే కాసేపు అక్కడ వెయిట్ చేసాం. నేనైతే ఈలోపు కూర్చున్నాను. చూడండి నా ఫేస్ ఫుల్ ట్యాన్ అయిపోయిందనమాట. అంటే ఎండ లేదు, అయినప్పటికీ నా ఫేస్ మొత్తం కూడా వాడిపోయి ఎండకి కమిలిపోతే ఎలా అయిపోతుంది అలా అయిపోయిందనమాట. సో ఇక్కడ ఏంటి అంటే సడన్గా మా ఫ్రెండ్ ఒకరైతే కనిపించింది అనమాట. తను అక్కడ వెయిట్ చేస్తుంటే అయితే తనైతే మమ్మల్ని ఫస్ట్ నుండి చూస్తూ ఉందంట. మేము వెళ్ళడం చూసిందంట. తనైతే పిలుస్తూ ఉందట. కానీ మాకైతే ఈ సౌండ్లు ఎక్కడ వినిపిస్తాయి చెప్పండి, ఈ గోల్లోని మాకైతే ఎక్కడ వినిపించలేదు. తనైతే అలా పిలుచుకొని వచ్చిందట. సో ఇంకా లాస్ట్కి మేము ఒక దగ్గర కూర్చునేటప్పటికి తను కలిసిందనమాట. తను అప్పుడు చెప్తుంది, ఎప్పటి నుంచో మిమ్మల్ని పిలుస్తున్నాను, అసలు పలకట్లేదు, నువ్వైతే ఫోన్ పట్టుకొని వెళ్ళిపోతున్నావు అని చెప్పేసి అంటూ ఉందనమాట. సో లక్కీగా తనైతే కలిసాము అక్కడ. ఇంకా అది అయిపోయిన తర్వాత అంతా మాట్లాడేసి ఇంకా మేమైతే మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఎక్కువసేపు రెస్ట్ తీసుకుని ఉంటే కనుక మళ్ళీ మెట్లు ఎక్కాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. కొంచెం కష్టమో నష్టమో ఎలాగోకలా మాట్లాడుతూ ఎక్కేస్తూ ఉంటే కనుక ఎలాగ అయిపోతుంది. మొత్తానికి ఎక్కుతూ ఎక్కుతూ మధ్యలో అయితే వాటర్ మజ్జిగ అవి ఇస్తూ ఉన్నారు. అవన్నీ తాక్కొని మెట్లు అయితే ఎక్కేసామన్నమాట. ఆ దేవుడి పుణ్యం అని చెప్పేసి లాస్ట్కి అయితే ఆ లాస్ట్ మెట్లకైతే వచ్చేసామండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఎందుకంటే అసలు నేను ఎప్పటికీ ఎక్కలేను అనుకున్నాను. ఈ మొత్తానికి మెట్లు ఎక్కి ఆ దేవుడి దర్శనంకి వెళ్తున్నందుకు నాకు ఇంకా ఎక్కువ ఆనందం అయితే వచ్చేసింది అనమాట.
సో తెర ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది ఒక డౌట్ అనమాట మాకు. మామూలుగా దర్శనంకి వెళ్ళాలంటే ఒక లైన్ ఉంటుందన్నమాట. కాకపోతే ఇక్కడ చందనోత్సవం కాబట్టి జనాలు అయితే ఒక లెక్కలో ఉన్నారన్నమాట. ఇది ఎక్కడ లైన్ అంటే నిజం చెప్పాలంటే బస్సులు స్టార్ట్ అవుతాయి అక్కడికి ఉందన్నమాట లైన్. అంటే చాలా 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 దూరం అనమాట. అసలు అక్కడికి నుంచి కానీ మేము దర్శనంకి వెళ్ళాలంటే కనుక ఒక పూటే పడుతుందేమో అనిపించింది మాకు. కానీ ఆ దేవుడి దయ వల్ల మా అక్క అయితే అక్కడ ఉన్న పోలీస్ గారిని రిక్వెస్ట్ చేసిందనమాట. ఒక 2-3 సార్లు రిక్వెస్ట్ చేసేసరికి ఆయన అయితే మాకు కొంచెం మధ్యలో వెళ్ళడానికి పర్మిషన్ అయితే ఇచ్చారనమాట. సో మేమైతే అలా వెళ్ళేసి లోపలికైతే దర్శనం చేసుకొని వచ్చాను. నేనైతే ఎప్పుడు పొందని ఒక కొత్త అనుభూతి అయితే నాకు కలిగిందండి ఆ అప్పన్న బాబుని చూడగానే. అస్సలకి నేను ఇలా ఫీల్ అవుతానని నేను అసలు ఎప్పుడూ అనుకోలేదనమాట. లోపలికి వెళ్ళి ఆ దేవుని చూసి బయటకు వచ్చేసరికి ఇంకా నాకైతే ఏడుపు అసలు ఆగలేదనమాట. చాలా ఏడ్చేసాను అనమాట అక్కను పట్టుకొని. అక్క వాళ్ళందరూ కూడా కంగారు అయిపోయారు, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి. నిజంగా అక్కడైతే నాకు మాటలు లేదండి, ఎందుకు ఏడ్చానో నాకు కూడా తెలియదు. కానీ ఆ దేవుని చూసేసరికి ఆటోమేటిక్గా నాకైతే అలా ఏడుపు వచ్చేసింది అనమాట. వెంటనే అక్కను పట్టుకుని ఏడ్చేసాను. ఎందుకంటే నేనైతే ఇంత జనాన్ని చూసి దర్శనంకి అయితే వద్దక్క, ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం అలా గోల పెడుతూనే ఉన్నాను అనమాట. ఆ అక్క మటుకు లేదు, ఈరోజు ఎలాగైనా దర్శనం చేసుకుని వెళ్దామని చెప్పేసి బలవంతంగా తీసుకొచ్చింది. అలా వెళ్ళేందుకే కదా ఇటువంటి గొప్ప అనుభూతి నాకు కలిగింది అని చెప్పేసి ఆ అక్కను పట్టుకుని అయితే ఏడ్చేసాను అనమాట నేనైతే. అయితే అక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా నాకు కాస్త అలా చూస్తున్నారు, అందుకోసం చెప్పి కంట్రోల్ చేసుకుంటూ నేనైతే బయటకు వచ్చేసాను అనమాట. సో మొత్తానికైతే ఒక్కసారైనా సరే ఇటువంటి దర్శనం అయితే చేసుకోవాలి. అయితే మేము లోపలికి వెళ్ళి ఎంతసేపట్లో బయటకు వచ్చామో చెప్పనా, నిజంగా ఆశ్చర్యపోతారండి. అరగంటలో మేము బయటకు వచ్చాం. నిజంగా అరగంటలో బయటకు వచ్చాం అనమాట. ఎందుకంటే వెళ్ళి వాళ్ళందరూ కూడా కనీసం 2-3 అవర్స్ అయితే పడుతుంది. అలాంటిది హాఫ్ అన్ అవర్లో మేము బయటకు వచ్చామంటే ఆ దేవుడు మా దగ్గరే ఉండాలని నమ్మకం, ఎంతకన్నా వేరే సాక్ష్యం లేదనిపించింది నాకైతే. సో ఇంకా బయటకు వచ్చేసరికి అయితే వర్షం స్టార్ట్ అయిపోయిందండి. చాలా పెద్ద వర్షం అనమాట. కాసేపు అయితే పక్కన ఉన్న కన్వెన్షన్ హాల్లో వెయిట్ చేసేసి ఆ తర్వాత ఇంటికి బయలుదేరాం అనమాట. సో ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. నమస్తే, బాయ్.